Hello guys, I'm MaHa. పంచారామాల్లో ఒకటైన Samarlakota లోని కుమారారామ భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇదిగోండి కనిపించేదే రైల్వే ట్రాక్. రోడ్డు పక్కగానే ఉంటుంది. ట్రైన్లో వెళ్తూ ఎన్నోసార్లు చూసే ఉంటారు. గోదావరి పాయ మీద ఇలా బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ దాటి వెళ్ళాలి. రైల్వే స్టేషన్ బస్ స్టేషన్కి చాలా దగ్గరలో ఈ గుడి ఉంటుంది. Samarlakota బస్ రైల్వే స్టేషన్లో దిగి డైరెక్ట్గా మీకు ఆటోలు ఉంటాయి గుడికి వెళ్ళటానికి. ఈ గుడిని నిర్మించింది చాళుక్యులు, అందుకే చాళుక్య కుమారారామ భీమేశ్వర స్వామి గుడి అంటారు. గుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, పార్కింగ్కి అమౌంట్ పే చేయాలి.
గుడి ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు తెరిచే ఉంటుంది. 12 గంటలకు క్లోజ్ చేసి సాయంత్రం 4 గంటలకి తెరుస్తారు. రాత్రి 8 గంటల వరకు తెరిచే ఉంటుంది.
ప్రతి నెల మాస శివరాత్రికి 6 గంటల నుంచి 8 గంటల వరకు తెరిచే ఉంటుంది. కాకినాడ పక్కనే Samarlakota కదా, ఎవరైనా Samarlakota డైరెక్ట్గా రాలేని వాళ్ళు కాకినాడ వరకు వచ్చి కాకినాడ నుంచి Samarlakota రావచ్చు.
ఇది ఆలయ ప్రవేశ ద్వారం. ఇటు నుంచే లోపలికి వెళ్ళాలి. గోపుర ద్వారం దాటి లోపలికి వెళ్ళగానే గుడి గురించి ఇలా రాసి పెట్టారు చూడండి. గుడి అంతా పచ్చగా చెట్లతో బాగా మెయింటైన్ చేస్తారు. లోపలికి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా నడుస్తూ కాస్త ముందుకెళ్తే కాలభైరవ స్వామి గుడి కనిపిస్తుంది. ఇక్కడ ఆగి దండం పెట్టుకోవాలి. శివయ్యని కాలభైరవుడిగా కూడా ఇక్కడ కొలుస్తారు.
ఈ గుడి విశేష విశిష్టత నేను గుడి మొదట్లోనే చెప్తున్నాను.
ఈ శివలింగం ధ్వజస్తంభానికి ఎడం పక్కగా కనిపిస్తుంది. ఇలా బిందెలతో నీళ్లు తెచ్చిపోయడానికి ఒక కారణం ఉంది. శివలింగం పక్కనే ఉన్న ఈ రావి చెట్టుకి దారం పోగులు కడతారు. ఎందుకు అంటే సంతానం కోసం. మనసులో ఏదైనా కోరిక కోరుకొని స్వామివారికి ఇక్కడ నీరు పోసారనుకోండి, అది తప్పకుండా జరుగుతుంది. ఇది కోనేరు మండపం. ఈ మండపం లోపల నుంచి మెట్లు కోనేటి వరకు ఉంటాయి. ఈ కోనేటిలో నీళ్లు తీసుకొని వచ్చి శివయ్యకి అభిషేకం చేయాలి. ఈ కోనేరు కూడా చాళుక్యుల కాలంలోనిదే.
చెప్తే నమ్మరు, అస్సలు ఖాళీ ఉండదు ఈ నీరు పోసే చోట. మెట్లంతా నీళ్లు పడి జారుతూనే ఉన్నా సరే భక్తులందరూ నీళ్లు తెచ్చి పోస్తూనే ఉంటారు.
కార్తీక మాసం సోమవారం లేదా విశేషమైన రోజులు ఇక ఈ కోనేటిలో నీళ్లు తెచ్చి పోస్తూనే ఉంటారు. తమ కోరికలు తీర్చమని ప్రతి ఒక్కరూ శివపంచాక్షరి చదువుకుంటూ స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు.
మాకైతే ఈ గుడి దగ్గరలో ఉంటుంది కాబట్టి మేము అస్తమానం వచ్చిపోతూ ఉంటాము.
నేను చాలాసార్లు ఇలా నీరు పోసాను. ఇలా నీరు పోసిచ్చిన ప్రతిసారి కాళ్ళు వారం రోజులు నడవడానికి చాలా ఇబ్బంది పెడతాయి. అయినా సరే ఎప్పుడూ నేను ఈ మొక్కు తీర్చుకోవడం మానలేదు. అంత ఇబ్బందిగా ఉండి ఎందుకు పోసారా అని అనుకోవచ్చు, పర్సనల్గా చెప్తున్నాను. ఇలా నీరు పోసిన ప్రతిసారి కూడా నా కష్టమో నష్టమో శివయ్యకే చెప్పుకున్నాను. ఈ వ్లాగ్ చేయడానికి కూడా ఇదే కారణం. మన కోరిక న్యాయమై ధ్యాస మొత్తం శివయ్య మీద ఉంచి కోనేట్లో నీరు తెచ్చికని పోసారు అంటే మీ కోరిక తప్పకుండా తీరుతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ శివలింగం మీద బ్రహ్మసూత్రం ఉంటుంది. మనం తాకి నీరు పోయడం అనేది చాలా అదృష్టం.
ఎక్కడో దూరాల నుంచి వచ్చే వాళ్ళు కూడా 108 బిందెలు పోయలేకపోయినా కనీసం 3 బిందెలు, 5 బిందెలు, 11 బిందెలు నీళ్లు కూడా పోస్తారు. గుడి ఆవరణ అంతా కూడా శివనామస్మరణతోనే ఉంటుంది. చుట్టూ కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ. ఇది గుడి లోపలి ఆవరణ, పై అంతస్తు. ఇక్కడ ఆలయానికి మొత్తం 4 ద్వారాలు ఉంటాయి. ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎదురుగా ఉండే ద్వారాన్ని సూర్యద్వారం అంటారు.
ఈ ద్వారాన్ని దాటి లోపలికి రాగానే పెద్ద నంది విగ్రహం కనిపిస్తుంది. ఇది ఏకశిలతో చెక్కబడిందనమాట. నంది పైకి చూడగానే ఓంకారనాద గంట ఉంటుంది. అది మోగించగానే ఓంకారనాదం వస్తుంది. లోపలికి రాగానే చాలామంది శివలింగం పాదభాగాన్ని దర్శించుకుంటారు. అలా చేయకూడదండి. శివలింగం 2 అంతస్తుల్లో ఉంటుంది. మొదట పై అంతస్తుకు వెళ్ళి దర్శించుకొని తరువాత పాదలింగాన్ని దర్శించుకోవాలి.
ఆలయం లోపల 100 స్తంభాలతో కూడిన మండపం కనిపిస్తుంది. పైన అంతస్తులో శివయ్యను దర్శించుకోవడానికి 20 రూపాయల టికెట్ తీసుకొని వెళ్ళాలి.
టికెట్ మెట్ల దగ్గర అమ్ముతారు. ఫ్రీ దర్శనం కూడా ఉంది. ఇక్కడ చుట్టూ మండపంలో ఉపాలయాలు ఉంటాయి. గణపతి, మహాకాళి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వీరభద్రుడు,
శనీశ్వరుడు, నవగ్రహాలు, ఇలా చాలా ఉపాలయాలు ఉన్నాయి ఇక్కడ.
చాలా మంది ఇక్కడ నవగ్రహాలకు శాంతి హోమాలు చేయించుకుంటూ ఉంటారు. రాహుకేతువులకు శాంతి హోమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. గుడి లోపలికి వచ్చిన తర్వాత గర్భగుడికి ఎడమ వైపు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా మనకు కనిపిస్తారు. అలాగే కుడివైపు ఊయల మండపం కనిపిస్తుంది.
ఈ గుడికి ఇంకొక చరిత్ర ఉంది. తారకాసురుడు ఆత్మలింగాన్ని మింగినప్పుడు శ్రీ మహావిష్ణువు కుమారస్వామి తారకాసురుడిని ఎంత వధించినా తిరిగి మళ్ళీ పుట్టేవాడంట. అప్పుడు కుమారస్వామి ఆత్మలింగాన్ని ఛేదించగా
శివలింగం 5 భాగాలుగా విడిపోయింది. అందులో ఒక భాగాన్ని కుమారస్వామి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ 5 భాగాలు ప్రతిష్ఠించిన ప్రదేశాలనే కలిపి పంచారామాలు అంటాము.
ఈ లింగానికి చాళుక్య రాజు విక్రమాదిత్యుడు తన కొడుకైన కుమారారామ భీమేశ్వర పేరు మీద ఈ గుడిని కట్టించాడు. ఈమె ఎవరో వెనక్కి నడుచుకుంటూ వచ్చేస్తున్నారు. మాకు పైన దర్శనం అయితే అయిపోయింది. ఇది కింద అంతస్తులో ఉన్న శివలింగం పాదభాగం. ఈ గుడికి వచ్చిన ప్రతిసారి నాకు అనిపించేది ఏంటంటే స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ఒక సందులాగా ఉంటది. ఈ సందులో ఎంతో మంది రాజులు నడుచుంటారు కదా అని అనిపిస్తూ ఉంటది ఆ గోడలు అవి చూసినప్పుడు. ధ్యాస స్వామివారి మీద పెట్టకుండా రాజుల గురించి నీకెందుకంటారా? ఏమోనండి, నాకు అలా అనిపిస్తూ ఉంటది. అదేదో సినిమాలో టైం మిషన్ ఉంటుంది కదా, అది కానీ నాకు ఇచ్చారనుకోండి అందరినీ ఓ పాలు చూసి వచ్చేస్తాను. బయట శివలింగం విశిష్టత చెప్పాను కదా, ఇప్పుడు లోపల శివలింగం విశిష్టత ఏంటంటే చైత్ర వైశాఖ మాసాల్లో సూర్యకిరణాలు ఉదయం స్వామివారి పాదాల మీద, సాయంత్రం అమ్మవారి పాదాల మీద తాకుతాయంట. ఈ ఆలయంలో శివలింగం సున్నపు రాయితో చేశారంట. 14 అడుగులు ఎత్తుంటుంది. ఈ శివలింగాన్ని చెక్కేటప్పుడే శివలింగం అంతకంతకు పెరిగిపోతుంటే దానిపైన చీల కొట్టారంట. అభిషేకాలు, పూజలు అన్నీ కూడా పైభాగంలోనే జరుగుతాయి. గుడి బయటికి రాగానే చక్కగా ప్రసాదం పెడతారు. కావాలి అంటే కసురుకోకుండా ఇంకొంచెం ప్రసాదం కూడా పెడతారండి.
12, 15 శతాబ్దాల మధ్య కాలంలో విరాళాలు ఇచ్చిన శాసనం ఒకటి ఇక్కడ ఉంది. తెలుగు భాషకు సంబంధించి అత్యంత ప్రాచీన శిలాశాసనాల్లో ఇదొకటిగా చెప్తారు.
ఇక్కడ శివరాత్రి అయితే అంగరంగ వైభవంగా జరుగుతుందండి. శివరాత్రికి ముందుగా వచ్చే ఏకాదశి రోజు అమ్మవారికి స్వామివారికి కళ్యాణం చేస్తారు. ఇక్కడ 5 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసంలో చాలా విశేషమైన పూజలు జరుగుతాయి ఇక్కడ. అసలు గుడి ఖాళీ ఉండదు. గుళ్ళో 12 గంటల నుంచి అన్నదానం పెడతారండి. చాలా బాగుంటుంది. కమ్మటి కోనసీమ రుచులు చూడాలి అంటే ఈ అన్నదానాన్ని మిస్ చేసుకోకండి. ఆలయ కమిటీ వాళ్ళు ఇవి నిర్వహిస్తారు. ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకుని కమ్మగా కడుపు నిండా భోజనం తిని ప్రశాంతంగా కాసేపు ఇక్కడే కూర్చోవచ్చు. ఆధ్యాత్మికమైన భావనలతో టైం తెలియకుండా ఒక రోజంతా ఇక్కడ గడిపేయచ్చు. ఎప్పుడైనా ఈ గుడికి వెళ్తే నీరు పోయడం మర్చిపోకండి. మేమైతే భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకొని బయలుదేరాము. ఎండ నన్నెత్తునున్నా ఇక్కడ చల్లగా చెట్లు ఉంటాయి కాబట్టి ఏం తెలియదు. ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే ఈ గుడికి వెళ్ళండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.